First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. క్రోధినామ సంవత్సరం నుంచి మనం విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. తెలుగువారి సంవత్సరాది ఉగాది కదండి. మరి ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మీరు వెలువరిచే రాశి ఫలాల గురించి తెలుసుకోవాలని చాలామంది ప్రేక్షకులే వెయిట్ చేస్తున్నారండి. ముఖ్యంగా క్రోధినామ సంవత్సరానికి ఇక బాయ్ బాయ్ చెప్పేసి విశ్వవసు నామ సంవత్సరానికి పేరులోనే విజయం ఉంది కదా, అందరికీ బాగుంటుందేమో అనిపిస్తుంది. ఏమంటారండి?
సో కీర్తి గారు చాలా సంతోషం అండి. మనకి బాగా పురాతనమైన పద్ధతులు అంటే జ్యోతిష శాస్త్రంలోనే ఏం జరుగుతాయి, ఎలా జరుగుతాయి అని తెలుసుకోవడానికి మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం. ఇందులో రకరకాల కాన్సెప్ట్లు ఉన్నాయండి. ఓల్డ్ కాన్సెప్ట్ల నుంచి ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి కూడా చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి. ఈ మధ్య వెస్ట్రన్ ఆస్ట్రాలజీ అవి టోటల్గా రీసెర్చ్ చేసి ఇటు అటు అటు okay western Indian Indian western కలుపుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారండి. లేటెస్ట్ జనరేషన్ ఆస్ట్రాలజీ కూడా కొత్త కొత్త కాన్సెప్ట్లన్నీ తీసుకొచ్చారండి. అంటే ఒక ఈవెంట్ అవుతుందా లేదా అని ప్రిడిక్ట్ చేసి చెప్పడానికి. అయితే ఈ రాశి ఫలాలు, మనం యుగాది రాశి ఫలాలు ఈ కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఓల్డ్, ఎప్పటి నుంచో ఉన్న ప్రాక్టీస్ అండి. మనకి ఈ జ్యోతిష్కుల యొక్క అభిప్రాయం ప్రకారం ఏంటంటే అత్యంత ప్రాచీనమైన పద్ధతి ఉగాది రాశి ఫలాలు చెప్పటం.
ఎస్, ఎంత ప్రాచీనం అంటే అసలు ప్రామాణికమే లేదు అసలు అంత.
అందులో లేదండి, చాలా చాలా ట్రాడిషనల్గా ఎప్పటిఎప్పటి నుంచో నాకు తెలిసి ఇంకా కృతాయుగం దాని గురించి ఏదైనా యుగం ఉంటే అప్పటి నుంచి ఉన్నదే మనకు ఐడియా లేదు కానీ అప్పటి నుంచి ఉన్నది అని చెప్పుకోవాలి. ఇది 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 యాక్చువల్గా మన తెలుగు ఆఫ్కోర్స్ కర్ణాటకలో కూడా చాలా బాగా చేస్తారు.
ఓకే
ఆంధ్రాలో కంటే కూడా కర్ణాటకలో చాలా బాగా చేస్తారు. సేమ్ పంచాంగం కూడా ఉంటుంది. మనకి కేరళలో కొన్ని పాటలు ఇలా చేస్తారు. కానీ ఇది సిస్టమ్ ఇంతకు ముందు వన్స్ అప్ అనే టైము మొత్తం ఇండియా మొత్తం ఇదే సిస్టాన్ని ఫాలో అయ్యేవాళ్ళు.
ఓకే
అయితే కాలక్రమేణా అక్కడక్కడ వాళ్ళు రావటం వల్ల బట్ ఇప్పుడు ఈ టైంలో ఉగాది అనేది స్టిల్ మనం కన్సిడరేషన్ చేసుకుంటూ వస్తూ ఉన్నామండి. అయితే అందులో ఒక ముఖ్యంగా మీరు ఇందాక అడిగినట్లు క్రోధీనామ సంవత్సరం నుంచి విశ్వవసు నామ సంవత్సరానికి వెళ్ళిపోయారు. క్రోధి అనగానే ఆ పేర్లు అని తెలిసిపోతుంది. క్రోధి అంటే కోపం, యాంగ్రీ, ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం. మీరు లాస్ట్ ఇయర్ చూసారనుకోండి, ఒక కంట్రీకి ఒక కంట్రీకి యుద్ధాలు కదండి.
కరెక్ట్.
ఆ తర్వాత లాస్ట్లో కూడాను మనకి అగ్ని ప్రమాదాలు, పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు, ప్రకృతికి కోపం, తర్వాత భూకంపాలు, తర్వాత వచ్చేటప్పటికి మనకి సైక్లిన్స్ కూడా చాలా ఎక్కువ వచ్చేసినాయి. రాజకీయ నాయకులకి ఒకళ్ళంటే ఒకళ్ళకి క్రోధం, ఎవరో ఏదో చేయాలి, డిస్ట్రాయ్ చేయాలి దేశాన్ని అని చెప్పేసి వేరే ఎక్కడో ఫారిన్లో ఉండేసి కొన్ని సమస్యలు ఇండియా మీద కుట్రలో, తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు రాజకీయ నాయకులు ఒకళ్ళొకళ్ళ కుట్రలో, ఆ తర్వాత ప్రజలకి క్రోధం, కోపం వచ్చేసి గవర్నమెంట్లు అంతా చేంజ్. మీరు గమనించారు లేదు కదండి, గవర్నమెంట్ మారిపోయినాయండి, ఎగ్దమ్ అంతా మారిపోయినది, కోపం వచ్చేసింది అందరికీ.
Yes, అవునండి, ఎగ్జాక్ట్లీ.
ఆ కో ఆ కోపాన్ని ఎక్కడ వచ్చినట్టు రెస్ట్లెస్నెస్ వచ్చేసినప్పుడు అది లాస్ట్ ఇయర్ మనకుందంటే.
రెస్ట్లెస్నెస్ ప్రదర్శించారు.
అయితే ఈ సంవత్సరం ఏంటంటే విశ్వ వసు నామ సంవత్సరం. మీరు అడిగినట్టు దానికి ముందు శ్రీ కూడా ఉంది, శ్రీ విశ్వవసు.
శ్రీ విశ్వ. ఓకే,
శ్రీ అనగానే మనకి లక్ష్మీదేవి అండి, పేరుతోనే లక్ష్మీదేవి అనేసి. దీని మీనింగ్ ఏమిటంటే విశ్వం అంటే యూనివర్స్, ఓకే. వసు అంటే రెండు మూడు రకాల అర్థాలు ఉన్నాయండి సంస్కృతంలో. ఒక మీనింగ్ ఇక్కడ సందర్భం ఏంటంటే ధనం.
ఈ క్రోధినామ శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళు సంపదల మీద దృష్టి పెడతారు. ఓకే, ఐశ్వర్యం మీద దృష్టి పెడతారు. ఇప్పటిదాకా అరుచుకున్నాము, అయిపోయింది, ఓకే అయిపోయింది, అది అయిపోయింది, ఇక ముందు మనం ఫోకస్ అభివృద్ధి మీద పెట్టుకుందాం అన్న ఒక థాట్ థాట్ వచ్చేస్తుంది.
గతం గత
కథం కథ గతం గత కరెక్ట్గా చెప్పారండి. అందుకని చెప్పేసి విశ్వం మన పెద్దవాళ్ళు గొడవ అయిపోయిన తర్వాత మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఇప్పటిదాకా అరుచుకున్నాము, అంతా మనం అంతా అయిపోయింది, మనం అంతా ఒకటి బాయ్ బాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చేసుకొని కాంప్రమైజ్ చేసుకుని వెళ్ళిపోతారు.
అయింది ఏదో అయిపోయింది,
ఇలాంటి సిచ్యువేషన్ అండి. ఏం చెప్తారంటే విశ్వం వశు అంటే మనం ఎంత పెద్ద యూనివర్స్లో ఉన్నాము, మనం అంతా ఒక్కటి అనే దానికి ఒక సింబాలిక్ ఇస్తుంది.
ఓ వావ్,
అవునండి. తర్వాత ఏం చెప్తారంటే వసు అంటే సంపద. ఓకే, విశ్వం అంతా సంపదమయమే, మనకి ఏదో రాలేదని కోపడుకోవద్దు, ఇంకా చాలా ఉంది, అదని వదిలేసి ముందుకెళ్ళిపోండి అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది. విశ్వ అంటే ఇంకొక మీనింగ్ కూడా ఉంది. వసు అంటే అందమైన అమ్మాయి, యంగ్ గర్ల్ అని కూడా చెప్తూ ఉంటారు అనమాట. ప్రపంచం అంతా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్కడో ఏదో లేదని చెప్పేసి గొడవ పడొద్దు, అందరూ ముందుకెళ్ళాలనే ఒక సింబాలిక్తో ఈ విశ్వ శ్రీ విశ్వవసునామ సంవత్సరాన్ని కాయిన్ చేసి మహర్షులు పెట్టారండి. దీని వెనక పురాణ గాథ ఏమిటంటే మనకి అరవై సంవత్సరాలు ఉంటాయండి. ఈ అరవై సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుందండి. ఈ పేర్లు అరవై నారద మహర్షి యొక్క సంతానం.
ఓ అవునా అండి?
ఇది చాలా మంది తెలియదండి.
ఎస్.
సో నారద మహర్షికి సంతానం ఉంటారు అరవై మంది. వాళ్ళు అరవై మంది చనిపోతారు. చనిపోయిన తర్వాత నారద మహర్షి ఎప్పుడు నారాయణ నారాయణ అని జపం చేస్తూ ఉంటాడు. నారాయణ నారాయణ అని జపం చేస్తే నీకు నాకు పుత్ర సంతానం, ఏ పుత్ర సంతానం పోయారు, శోకం ఏంటి ఏంటి ఇది? అప్పుడు ఆయన చెప్తారు, మీకు ఈ రోజు నుంచి వాళ్ళు మళ్ళా బతుకుతారు, ఇంకెప్పుడు చనిపోరు వాళ్ళు.
ఓకే.
అరవై సంవత్సరాలుగా వాళ్ళు కాలచక్రంలో తిరుగుతూ ఒక్కొక్క సంవత్సరాన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు ఈ సృష్టిని. ఎందుకంటే ఈ సృష్టిని కాపాడాల్సింది అంటే మనకంటే సృష్టి లయ కారణం అంటే చెప్తారు చూడండి. పుట్టడం ఒకటి, దాన్ని సస్టైన్ చేయడం ఒకటి, డిస్ట్రాయ్ ఒకటి. విష్ణుమూర్తి యొక్క ఆయన ఆయన మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే దీన్ని నిలబెట్టుకోవాలి. సో ఈ ఈ నాకు నాతో పాటు ఉండేసి ఈ అరవై మంది మహర్షులు కూడాను ఈ సృష్టిని అంతా కాపాడుతూ ఉంటారు, సస్టైన్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళు రిప్రజెంటేషన్ అని చెప్తారంటారు. అందులో ఇప్పుడు వచ్చేప్పటికి నారద మహర్షి యొక్క సంతానం, ఆయన పేరు శ్రీ విశ్వవసునామ, ఆయన సంతానం పేరు. అది మనం చూసుకుంటున్నాం. ఈ సంవత్సరం యొక్క మీనింగ్ మనం ఎలా ఉండాలంటేనండి, విశ్వం చాలా పెద్దది, ఈ విశ్వంలో అన్ని సంపదలు మనకున్నాయి, అందులో మనం ఉన్నాం, మనం దేనికి బాధపడకూడదు. ఓకే, బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయాలి, everything is a positive అన్నట్లు పీపుల్స్ మైండ్ ఉంటుంది కాబట్టి అండి ఇది శ్రీ విశ్వ వసునామ సంవత్సరం.
Everything positive.
సో ఇలాంటి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీలాంటి సీనియర్ యాంకర్ గారితో నేను రాశి ఫలాలు పంచుకోవటం అదృష్టం. అలానే మనకి ఈ వెన్యూ ఇచ్చిన సుమన్ టీవీ వాళ్ళకు కూడాను, తర్వాత చూసే ప్రేక్షకులకు కూడాను శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి ఎలా ధనం ఉంటుందో వీళ్ళు కూడా వాళ్ళ ఇంటి అష్టైశ్వర్యాలు ప్రతి ఒక్కరికి నిండాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ సిరీస్ని స్టార్ట్ చేద్దాం.
ఎస్, ఏదైనా చిన్న ఆపదున్నా, ఏదైనా కొంచెం మంచి జరగబోతున్నా, ఇదిగోండి ఇది ఇలా వెళ్ళండి అని అడుగులు వేస్తూ వేయిస్తూ మీతో పాటు నడిపిస్తూ తీసుకెళ్తున్నందుకు ముందుగా ధన్యవాదాలండి. మరి ఈ కొత్త సంవత్సరం తెలుగువారి సంవత్సరాది ఉగాది విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
సో మనం శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఇలా లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనుకోవాలి చెప్పాలండి.
ఓ
మన పేరు బలంగా, మన పేరు విశ్వవసు అనగానే యూనివర్స్ అంతా ధనమయం, యూనివర్స్ అంతా అద్భుతమైన మయం, దీని యొక్క పేరే మీనింగ్ అసలు. అలాగే వీళ్ళ జీవితం కూడా అద్భుతమయం కాబోతుందండి. దానికి ఒక సింపుల్ రీజన్ ఏమంటేనండి, ఇప్పటిదాకా వీళ్ళు అష్టమ శనితో బాధపడి ఉన్నారు, దాని నుంచి విముక్తి వస్తుంది.
ఓకే, సూపర్.
సో ఇప్పటిదాకా పడిన బాధల నుంచి ఫుల్ స్టాప్ వచ్చేసి కొత్త లైఫ్కి అయితే రాబోతూ ఉన్నారు. అయితే దాన్ని చెప్పుకునే ముందు ఇంకొక కొన్ని ఇంట్రెస్టింగ్ కూడా ఉన్నాయి వీళ్ళ గురించి చెప్పుకోవాలంటే. ఫస్ట్ కర్కాటక రాశి వాళ్ళు కనుక చూస్తే ఇందులో ఉన్న నక్షత్రాలు పుష్యమి నాలుగో పా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా కర్కాటక రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే he who హే హో డా డి do day do ఈ అక్షరాలు మోరా మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడాను మనకి కర్కాటక రాశి కింద వస్తారండి. అయితే మనకి కందాయ ఫలాలు ఫలాలని చెప్పుకుంటారు అనమాట. దీని ప్రకారం కనుక చూసుకుంటే ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం, ఈ ఫిగర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఫస్ట్ వీళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు.
ఓ ఓకే,
చూడండి ఆదాయం చాలా బాగుంది.
ఎస్,
తర్వాత రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు, ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది.
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఈ ఫిగర్స్ ఉల్టా వాళ్ళకి,
ఓకే, లాస్ట్ ఇయర్ అంతా ఉల్టా ఉండింది. ఓ వావ్, ఓకే,
ఈ ఇప్పుడు తిరిగి పడిపోయింది అనమాట.
కొంచెం యూనివర్సల్ ఉపశమనం కలిగించింది వీళ్ళకి.
అవునండి. ఆదాయం ఇప్పటిదాకా జాబులు కనుక ఏమైనా లేని వాళ్ళు, జాబులు పోగొట్టుకున్న వాళ్ళు, తర్వాత బిజినెస్లో సరిగ్గా లేని వాళ్ళు, అప్పుల బాధతో ఉన్న వాళ్ళంతా ఈ ఉగాది పండుగ తర్వాత వాళ్ళకి ఈ విశ్వవసు ఆ పేరులోనే ఉందండి. ఓకే, రిచ్నెస్ అనమాట. వసు అంటే ఏమంటేనండి రిచ్, సంపద. ఆ సంపద విశ్వాంత సంపద వీళ్ళకి రావాలి.
ఓకే,
సో అందుకని ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. సో ఇది వాళ్ళకి మనకి ఇప్పుడు చెప్పుకున్న ఫిగర్స్ అని చాలా పాజిటివ్గా ఉంది. రెండు, మనకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి గ్రహ స్థితిని కనుక చూస్తే శని మీనరాశిలో ఉన్నారండి, గురువు మిథున రాశిలో ఉన్నారు, రాహు కేతువులు కుంభంలోను, తర్వాత కేతు సింహరాశిలో ఉన్నారండి. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండో చూద్దాం.
ఏ లెటర్స్ వాళ్ళు దీంట్లోకి వస్తారో చెప్పలేదు.
He who హే హో డా డి do day do ఈ లెటర్స్ వాళ్ళు కూడాను మన కర్కాటక రాశి వస్తారండి.
ఓకే,
సో ఈ యొక్క గ్రహ స్థితిని కనుక మనం పెట్టుకొని చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా ఎలా ఉంటుందంటేనండి, కొన్నిసార్లు చాలా బాగుంటుంది, కొన్నిసార్లు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం అప్స్ అండ్ డౌన్స్తో కలిసేసి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఎలా ఉంటుందంటేనండి, ఫస్ట్ వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం అంటే ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం భయం కలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక దాంతో పీడించబడినట్లు హెల్త్ రిలేటెడ్ విషయాలు బాధ బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండో ఇంట్లో ధనం ఉండటం, కేతు ఉండటం వల్ల కొంచెం ధనం వస్తూ పోతూ వస్తూ పోతూ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే,
అంటే ఏది కొంచెం స్థిరంగా లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే,
రాబోయే పరిస్థితి మనం బేసికల్గా శని యొక్క వీళ్ళకి చాలా ఉప రిలీఫ్ చేయబోతున్నాడండి. అష్టమ శని నుంచి చాలా చాలా మందికి ఈ ఈ పండగ తర్వాత చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర నాకు చాలా అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను, పది కాల్స్ వస్తే రెండు లేదా మూడు కాల్స్ ఈ karkataka rasi నుంచి వస్తాయి. ఆశ్లేష నక్షత్రం కానివ్వండి, అందులో వేరే ఏ నక్షత్రం ఉన్నా కానివ్వండి, ఆ మూడు నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎక్కువ ఈ సంవత్సరానికి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చాలామంది ఫోన్లు చేశారు నాకు.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఏలినాటి శని ఎలాంటి ఇబ్బందులు పెట్టిందంటేనండి, ఒకసారి సమరి అంటే ఇంక వాళ్ళు పాపం దీని నుంచి రిలీఫ్ వచ్చేస్తున్నారు కదండి, రిసీవ్ చేసుకోవచ్చు అనమాట, నా లైఫ్లో జరిగినాయా లేదా ఏంటని చెప్పేసి. ఫైనాన్షియల్గా బాగా ప్రాబ్లం. తర్వాత కొంతమందికి డైవర్స్లు అవ్వటం, ఓకే, సొసైటీలో అటెంప్ట్ దాకా వెళ్ళిపోవటము, అవమానాలు జరగటము, నమ్మక ద్రోహాలు జరగటము. సో ఎక్కడికి ఏ ప్రకారానికి వెళ్ళినా కానీ ఎక్కడ అభివృద్ధి లేకుండా అలా కుంటిపడిపోయింది లైఫ్ అంతా.
ఓకే, last year సంగతి ఇదంతా,
So last year last two and half years.
two and half years. Okay
So ఇది చూస్తున్న వాళ్ళు కామెంట్స్ ఇందులో పెట్టమని చెబుతున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది కామెంట్స్ పెడితే అందరికీ వెళ్తుంది. ఇది నెక్స్ట్ వచ్చే రాశి వాళ్ళకి ఇది ఒక లెసన్. మనకి శని వచ్చేటప్పటికి వీళ్ళకి అష్టమ శని నుంచి చాలా రిలీఫ్ తీసుకుని వస్తున్నారండి. తర్వాత ఇప్పుడు నైన్త్ హౌస్లో శని ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. అంటే శని ఎప్పటిదాకా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ బాధ పెడితే ఇక నుంచి వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. ఒక్క థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కొన్ని విషయాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అది సహజం అండి, అన్ని గ్రహాలు కొంచెం ఇబ్బంది పెట్టే పెడుతూ ఉంటాయి అనమాట. శని వీళ్ళకి ఎలాంటి విషయాలను తీసుకొస్తున్నారంటే ఫస్ట్ వీళ్ళకి లెవెన్త్ హౌస్లో దృష్టి, సిక్స్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల, లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రాఫిట్స్ ఇక్కడ నుంచి బాగా వస్తాయి. వ్యాపారస్తులకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, ఎవరికైనా సరే లైఫ్ వచ్చేటప్పుడు ఓవరాల్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఉంటారు. తర్వాత వీళ్ళకి సిక్స్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి డిస్ట్రక్షన్ ఆఫ్ ఎనిమీస్, శత్రునాశనం. ఇప్పటిదాకా వీళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టున్నారో తెలిసి తెలియక మంచి మంచి పనులు చేస్తూ, ఓకే, వీళ్ళకి మంచిగా నవ్వుతూ వెనక్కి ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఈ వాళ్ళు మొత్తం ఈ రోజు నుంచి ఉగాది పండగ అయిపోయిన తర్వాత నుంచి మొత్తం వెళ్ళిపోతారు, ఇంకెవరు ఉంటారు వీళ్ళకి, వీళ్ళ దగ్గర ఉండరు ఇంకా.
ఓకే ఓకే
తర్వాత సక్సెస్ఫుల్గా ఉంటారు. తర్వాత గెయిన్ ఆఫ్ మనీ, ఇప్పటిదాకా వాళ్ళకి మనీ ఎర్నింగ్ చేసే సోర్స్ కూడా వచ్చేస్తాయి. అంటే జాబులు రావటం, ప్రమోషన్స్ రావటం, తర్వాత కొత్త బిజినెస్లు అవంతా అవే వచ్చేస్తాయి. అది అంటారు చూడండి, టైం వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళకి నీళ్ళు వచ్చినట్లు అయ్యే వస్తాయి, తర్వాత ఎట్లా వస్తాయి, పోయేటప్పుడు కూడా తర్వాత ఎట్లా పోతాయి.
మరి
It's all divine flow is going on.
Exactly.
So చాలా హ్యాపీగా ఉండాల్సిన టైం అయితే వచ్చిందండి. తర్వాత వీళ్ళకి అయితే శని తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ఏం చెప్తారంటే స్వధారాసుత క్లేశం, క్వచిత్ ద్రవ్యం క్వచిత్ దుఃఖం కచిత్ సుఖం అని చెప్తారనమాట. అంటే భార్యతోటి, పిల్లలతోటి, లేదంటే భర్త స్పౌస్తో కానీ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం సుఖంగా, కొంచెం దుఃఖంగా, కొంచెం సంతోషంగా, కొంచెం విచారంగా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉన్నట్లు ఉంటుందన్నమాట వీళ్ళకి లైఫ్.
ఓకే
అంతేకాకుండా హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది శని దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారని, ఏళ్ళనాటి నుంచి బాధలు పోయే, అష్టమ శని నుంచి బాధలన్నీ పోయే పోయే అవకాశం పోతున్నాయి, అవకాశం పోతే పోయి చక్కగా అదృష్టం తీసుకొని వస్తున్నారు అనమాట.
పోయి
గురువు కూడాను వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండేసి ఫోర్త్ హౌస్ని ఎయిత్ హౌస్ని చూస్తున్నారు అనమాట. ట్వెల్త్ హౌస్లో గురువు ఉండటంతో ఏం చెప్తున్నారంటే శుభ మూల శుభమూల వ్యయకృత్ అని చెప్తున్నారు అనమాట. అంటే శుభకార్యాల గురించి వ్యయాలు వ్యయాలు ఖర్చు పెడతారు. అంటే ఏంటి, పెళ్లి జరుగుతుంది, పెళ్లికి చాలా ఖర్చు ఉంటుంది కాబట్టి ఎక్కువ అప్పటిదాకా దాచుకున్న డబ్బు అంతా తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. లేదంటే కొంతమంది ఫారిన్ వెళ్ళాలి, ఫారిన్ వెళ్ళాలనుకో వాళ్ళకి ఏంటంటే బ్యాంక్లో డిపాజిట్ ఎంతో కొంచెం చూపించుకొని ఎంత తీసుకుని పోవాలి, ఇల్లు కట్టుకోవాలి, లేదంటే దేవస్థానాలు కట్టడం, ఇలా ఒక పుణ్యకార్యాల గురించి చాలా ఎక్కువగా ధనం ఖర్చు చేస్తారు. దానికి డబ్బు కావాలి కాబట్టి ఆ డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అంతకుముందు దాచుకున్నది ఏదైనా బంగారం కానీ ఏదైనా అమ్ముకోవటం కానీ ఏదైనా వాటికి ఉపయోగ వాటిని అమ్ముకొని ఆ డబ్బు ఇక్కడ తీసుకొచ్చి అడ్జస్ట్మెంట్ చేసేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి స్థాన భ్రష్టం చా అని చెప్తుంటారు. అంటే ప్రొఫెషన్లో కొంచెం చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ధనం ఇందాక మనం చెప్పుకున్నాం, శుభకార్యాలు పెద్ద పెద్ద కార్యాలు చేయాలనుకుంటాం కాబట్టి దానికి సంబంధించిన డబ్బు ఎప్పుడు షార్టేజ్ అయ్యి అది ఎలా తీసుకురావాలని ఆలోచించే దాంట్లో కూడా వీళ్ళకి ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అదే ఫోర్త్ హౌస్లో ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఓవరాల్గా జీవితం అంతా చాలా కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో గొడవలు గొడవలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇప్పటిదాకా గొడవలు ఏమైనా పడి ఉంటే బాగుంటుంది, వాళ్ళతో భార్యాభర్తలు గొడవలు సెటిల్ అయిపోతారు.
సెట్ అయిపోతారు.
తర్వాత ఓవరాల్గా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు చాలా లైఫ్ ప్రోగ్రెసివ్గా ఉంటుంది. లాంగవిటీ, హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడాను ఈ సంవత్సరం అంతా చాలా చక్కగా బాగుండేసి వాళ్ళకి ఆయుష్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓ
రాహు వీళ్ళకి నైన్త్ హౌస్ నుంచి ఎయిత్ హౌస్లోకి షిఫ్ట్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే అండి, శారీరకంగా కొంచెం బాధలు, మానసిక చింతలు. తర్వాత వీళ్ళకి మనకి ఏం చెప్తుంటే రాజకోపో ప్రయాణం అని చెప్తుంటారు. అంటే అధికారుల నుంచి అప్పుడప్పుడు కోప్పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మృగాత్ భయం అంటే వీళ్ళకి అఫ్కోర్స్ మనకి ఇప్పుడు తక్కువ అనుకోండి, బట్ ఇంతకుముందు మనకి మన చుట్టూ ఉన్న జంతువులు వచ్చేసి మనం సడన్గా పడవటం ఇట్లాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళ దగ్గర మనకు పెట్స్ ఉన్నా కానివ్వండి, లేదంటే ఏదైనా ఉంటే వాటి వల్ల వీళ్ళకి భయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళకి వేరే అంటే మనుషులు కాకుండా వేరే వాటి ద్వారా వచ్చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు కనుక చేస్తే ప్రయాణాల్లో కూడా కొంచెం ఎక్కువగా ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నైన్త్ హౌస్ నుంచి ఎయిత్ హౌస్కి షిఫ్ట్ అవడంతో ఫారిన్ వెళ్ళాలనుకున్నా కావండి, లేదంటే ప్రయాణాలు చేస్తున్నా కానీ అందులో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇంతకు ముందుతో పోలిస్తే లైఫ్ చాలా బాగుంటుంది వాళ్ళకి.
సూపర్. సో మరి నక్షత్రాల ప్రకారంగా ఎలా ఉంటుందండి?
నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఫస్ట్ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష మూడు నక్షత్రాలు. పునర్వసు వాళ్ళకి రాజ సమాన సౌఖ్యము, చాలా లైఫ్ అంతా ఒక రాజులాగా డిగ్నిటీగా ఉండే అవకాశం ఉంటుంది.
వా,
తర్వాత పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా కలిసి వస్తుందండి. తర్వాత రాజ్య పూజ్యము, సర్వజన పూజ్యము, అందరూ వీళ్ళని రెస్పెక్ట్ చేసుకుని స్టార్ట్ చేసేస్తారు. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్, రాహు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి రాజసమాన సౌఖ్యము, రాజ్యలాభము, చాలా రోజుల తర్వాత వీళ్ళకి మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఇవన్నీ ఎంజాయ్ చేయబోతున్నారు. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చక్కగా బాగుంటుంది. తర్వాత ధన నష్టము, మరణానికి సంబంధించిన విషయంలో అందులోనూ జూలై తర్వాత వీళ్ళకి కొన్ని చేస్తున్న పనులు కానివ్వండి, ఏదైనా ఉంటే కనుక వాటిలో బాగా ఏమంటారు డిస్ట్రక్షన్, వాటిని వృద్ధి లేకుండా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన నష్టం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంటుంది. వీళ్ళకి రాజసమాన సౌఖ్యం ఉంటుంది. పట్టాభిషేకం ఖచ్చితంగా వీళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం ఎక్కువగా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏదో ఒక విషయాన్ని గురించి భయపడుతూ ఉంటారండి. తర్వాత ఫారిన్ వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది మనం చెప్పుకోవాలి. హెల్త్ విషయంలో ఒక్క దాంట్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
కాబట్టి ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
వీళ్ళు రాహువుకి సంబంధించిన ఎక్కువగా పరిహారాలు చేసుకోవాలండి. రాహువు చాలా పరిహారాలు, ఎందుకంటే రాహు దశ చాలా పెద్ద దశ.
ఓకే,
నా దగ్గరికి వచ్చే వచ్చే వాళ్ళకి ఎక్కువ పరిహారాలు చెప్పేది శనికి, రెండు ఎక్కువ పరిహారాలు చెప్పేది రాహుకి. నా దగ్గర లిస్టు పదిహేను నుంచి ఇరవై దాకా ఉంటుంది. కొంతమంది అంటే ఏంటి సార్ ఇన్ని చెప్తారంటే, ఎందుకంటే రాహు దశ చాలా పెద్ద దశ, ఒక రోజులో పోయేది కాదు అది. ఆ రాహు దశ ఎవరికైనా నడుస్తుంది ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది.
ఎయిటీన్ ఇయర్స్ అమ్మా.
అది సరిగా లేదనుకోండి చాలా టఫ్ అయిపోయింది. ఎయిటీన్ ఇయర్స్ బాధపడుతూనే ఉంటారు. అందుకని సాఫ్ట్వేర్ వాళ్ళకి, ప్రొఫెషనల్స్ వీళ్ళంతా ఫారిన్ ఉండే వాళ్ళకి రాహు చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి కరెక్ట్గా ఉన్నారంటే ఫారిన్లో సూపర్ అయిపోతారు అనమాట. ప్రాబ్లం అయితే చాలా ప్రాబ్లమ్స్ అయిపోతూ ఉంటాయి అనమాట. అందుకని ఎక్కువ లిస్ట్ చెప్తాను వాళ్ళకి. అలానే వీళ్ళకి ఈసారి కూడా రాహు అంత అనుకూలంగా లేరు కాబట్టి రాహుకి సంబంధించిన పరిహారాలు చాలా చేసుకోవాలి. ఫస్ట్ వీళ్ళకి ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని రామబాణం లాగా, సుదర్శన చక్రం లాగా వాళ్ళు కాపాడుతూ ఉంటుంది. దాన్ని చాంట్ చేసుకుంటూ ఉండాలి.
Okay
దుర్గాదేవిని కనక విజయవాడ కనకదుర్గాదేవిని ఎన్నిసార్లు తన్నిసార్లు విజిట్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే
తర్వాత రాహుకి సంబంధించి ఏం చేయాలంటే అండి, పారే నీళ్ళల్లో ఏడు కొబ్బరి బొండాలని అమావాస్య రోజున వదిలిపెట్టాలి.
at a time.
At a time ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కటి పీచు తీయండి, పీచు తీయని బా తీసుకొచ్చేసి ఎండిపోయిన కొబ్బరికాయలు అమావాస్య రోజు లేదంటే మంగళవారం రోజున వెళ్ళిపోయేసి పారుతున్న నీళ్ళల్లో మోకాళ్ళ వరకు దిగేసి దండం పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలిపెట్టాలి. ఇది చాలా సూపర్ రెమెడీ అనమాట. అంతేకాకుండా ఇంట్లో మందార ఎర్రటి మందార చెట్లు పెంచుకోవాలి.
ఓకే,
సో ఇవి చేసుకుంటూ ఉంటేసి ఎక్కువగా ఇంతవరకు చేస్తే చాలా బాగుంటుందండి. హెల్త్ కాంప్లికేషన్ నుంచి, రాహు పెట్టే బాధల నుంచి చాలా ఉపశమనం అయితే వచ్చేస్తుంది.
సో ఈ రెమెడీస్ ఇన్స్టెంట్గా మనకు అలాంటి రిజల్ట్ ఇస్తుందంటారా? మనకి ఎలా తెలుస్తుంది? ఎలాంటి సంకేతాలు మనకి యూనివర్స్ చూపిస్తూ ఉంటుందంటారు?
ఇది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. మన ఇంట్లో ఎంత క్లీన్గా ఉండేదని మనం ఎంతవరకు ఎంత ఎంత డస్ట్ పెట్టుందని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మన ఇల్లంతా దుమ్ము దుమ్ముగా పెట్టుకొని ఇల్లంతా వరస్ట్గా ఉందనుకోండి, దాన్ని క్లీన్ చేసుకుని రెండు రోజులు మూడు రోజులు పెట్టింది. ఇల్లంతా బాగుందనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో చేసుకోవచ్చు. అలానే మీ ఇంట్లో అక్యుములేటెడ్ కర్మ, దుష్కర్మలు, ఓకే, ఈ పాప కర్మలు, తర్వాత మీ లైఫ్ సరిగా లేదు, తిండి సరిగా లేదు, మొత్తం కూబులో కూరుకుపోయారు అనుకోండి, అంటే మీ మొత్తం ఒక ఫుల్ మీ దినచర్య మొత్తం ఒక బ్యాడ్ దాంట్లో నింపేసుకున్నారనుకోండి, దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎంత టైం, చాలా టైం పట్టింది అనమాట. కొంతమంది ఆల్రెడీ ఆధ్యాత్మికంగా చక్కగా ఉంటారు, వాళ్ళకి వెంటనే సిద్ధి వచ్చేస్తుంది అనమాట, సిద్ధి వెంటనే వచ్చేస్తుంది. బట్ నేను చేసినంత వరకు ఏంటంటే అండి, ఒక మంచి హోమం చేయించుకుంటే త్రీ టు సిక్స్ మంత్స్లో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. అట్లానే కొన్ని లైక్ రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకుంటే విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే చాలా చేంజెస్ వచ్చిన వాళ్ళని చాలామందిని చూశానండి. చాలా టఫ్ అయిన మూమెంట్లో నాకు కాల్ చేస్తారు, ఈ ఈ రోజు నైట్ నేను ఎక్కడికి వెళ్ళి పడుకోవాలో తెలవదండి, రోడ్డు మీద పడిపోయినా అట్లాంటి సిచ్యువేషన్లు వచ్చేస్తారు. రేపు మా వేరే వాళ్ళు వచ్చేస్తున్నారండి, కోర్టులో రేపు కేసు ఉందండి నాకు గురువారము, ఈరోజు రెండు రోజుల ముందు నాకు ఫోన్ చేశారు, రెండు లక్షలు కట్టాలని లేదు అంటే నన్ను పట్టుకొని పోయి జైలు వేసేస్తారండి. నేను అందరిని అడిగానండి, డబ్బులు లేవండి. ఇది రియల్గా జరిగిందండి లాస్ట్ వీక్లో.
ఓకే.
లాస్ట్ వీక్లో చేశారు నాకు, విజయ విజయనగరం నుంచి ఎక్కడో ఫోన్ చేశారు, నేను కోర్టుకి అర్జెంటుగా రెండు లక్షలు కట్టాలి, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు. అందరిని అడిగాను, వాళ్ళది కూడాను ఈ karkataka rasi అనుకుంటున్నాను అండి, అష్టమ శని, బాగా ఇబ్బంది పడిపోయారు. అందరు చేసి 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 చేసినానండి, ఇంకా నా దగ్గర ఏం లేదండి. ఆయన మరీ ఇంట్రెస్టింగ్గా ఫోటోలన్నీ తీసుకొచ్చి పెట్టారు నాకు, డబ్బులు అకౌంట్లో ఎంత ఉంది ఎంత ఉంది ఎంత ఉందండి, రెండు లక్షలు కట్టాలి, ఇది కోర్టు కేసు అండి, ఇది కట్టకపోతే నేను పోయి కోర్టు జైల్లో కూర్చోవటమేనండి, ఏంటండి అని. సో అందులో నేను మూడు రెమెడీస్ చెప్పాను. ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు, ఏ రెమెడీ చేసుకోవడానికి డబ్బులు కూడా లేవు. అప్పుడు నేను ఖచ్చితంగా మూడే మూడు రెమెడీస్ చెప్పాను. అందులో ఒకటి రుద్రాభిషేకం. ఓకే, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చూపించుకో. మహాన్యాసానికి కొంతమంది చాలా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, అది లేకపోయినా అట్లీస్ట్ మామూలు రుద్రాభిషేకం, ఓకే, మహాన్యాసం చేసేసి ఏకాదశి రుద్రాభిషేకం అన్నా చేయించుకో. ఆ తర్వాత నేను కొన్ని రెమెడీస్ చెప్పాను. ఆ తర్వాత నాకు ఐదో రోజు ఆరో రోజు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందండి. ఇంట్రెస్టింగ్ అండి, మన దైవ కృప అంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది,
మరి అసలు ఆలోచన వచ్చింది చూసారా, మీకు కాల్ చేయాలి, మీ ద్వారా ఏమైనా సలహా వస్తుంది
కాల్ చేయాలని. నేను డబ్బులు కూడా నాకు ఏమీ ఇలా అపాయింట్మెంట్ ఏమి లేదు, జస్ట్ అలా కాల్ చేశారు అంతే. కాల్ చేసి ఆ ఫోన్లోనే ఏంటంటే ఇలా ఉందంటే వాళ్ళ వాయిస్ తెలిసిపోతుంది కదండి, ఆ బాధతో ఇట్లా ఉన్నాను, ఇది ఇది ఆ ఫోటోలన్నీ పెట్టి ఏం చేయాలి చూడండి, ఎంత కయోటిక్ సిచ్యువేషన్ అండి. త్రీ డేస్ ఫోర్ డేస్ అంటే. ఆ తర్వాత ఒక వన్ వీక్ ఏమో టెన్ డేస్ మళ్ళీ నేను కార్ డ్రైవ్ చేసిన కార్లో ఫోన్ వచ్చింది, గురుగారు మీరు చెప్పినట్టే జరిగింది అంటారు. నేనే వాళ్ళ నెంబర్లు సేవ్ చేసుకోను, అది ఏం చెప్పాను ఎలా జరిగిందో నాకు ఐడియా లేదు, ఏం జరిగింది అంట. కొన్నిసార్లు మళ్ళీ ఏమీ తెలవను అంటే వాళ్ళకి తెలుస్తుంది నేను కాల్, బట్ నాకు నేను గుర్తుపెట్టుకోలేను కదండి. వాళ్ళు వెంటనే ఫోన్ చేసి మీరు చెప్పినట్టు జరిగిందండి, నాది ప్రాబ్లం అంతా పోయిందంట. నేను ఏం చెప్పాను ఏం ప్రాబ్లం పోయిందో నాకు గుర్తురాదు ఆ టైంలో, ఏంటంటే అని అంట. లేదండి మొన్న మీకు ఇలా చేశానండి రాత్రిపూట, నాకు అర్జెంటుగా ఐదు లక్షలు డబ్బులు కావాల్సి వచ్చినాయండి, లేదంటే మీరు చెప్పిన పరిహారాలు కరెక్ట్గా వర్క్ అయినాయండి. మా ఓల్డ్ క్లయింట్ ఎవరో ఎప్పుడో రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం డబ్బులు తీసుకొని ఫారిన్ వెళ్ళిపోయారంట.
ఓకే,
ఏమండి మాకు అప్పుడు డబ్బులు ఇవ్వలేదండి, నాకు ఇప్పుడు పని కావాలంటే ఆ పని కొత్త పనికి రెండు కలిపి అడ్వాన్స్ ఇచ్చారండి,
సూపర్.
రేపు అనంగా ఈరోజు వచ్చేసినాయండి, ఇంకా చాలా సంతోషం అండి, ఇంకేం చేయమంటారు అది అడిగారు కదా, డిఫరెంట్ ఇష్యూ అనుకోండి. ఏమైందంటే అండి, ఒక్క రెమెడీ రుద్రాభిషేకం పవర్ఫుల్ అండి అసలు.
అదే who is doing with whom you are sitting అనేది కూడా ఇంపార్టెంట్ కదా, ఎవరి చేత చేయించుకుంటారు, ఎవరి ఆధ్వర్యంలో చేయించుకుంటున్నారు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్.
అదే మనం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ గురువు డైరెక్షన్ ఇవ్వాలండి, ఇలా ఇల్లు అంటే వెళ్ళిపోవాలండి. రెండోది అక్కడ చేసేవాళ్ళు, మనకు ఆ పూజ చేసేవాళ్ళు కూడాను వాళ్ళు వాళ్ళు కూడా సద్గురువుల దగ్గర నేర్చుకొని ఆ మంత్ర ఉపదేశం తీసుకొని వీళ్ళు కూడా కొన్ని లక్షల సార్లు చాంట్ చేసి దాన్ని నమ్ముకొని ఉంటారండి. ఆ బ్రాహ్మణోత్తములు, వేద పండితులు ఉత్తములు, వాళ్ళ లైఫ్ ఇదే మాకు విద్య అని ఉన్నవాళ్ళు బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు. నాకైతే ఆశ్చర్యం వేసిద్దండి. అది ఎప్పుడో యాన్సిస్టర్స్ అండి, ఎప్పుడు వేదాలండి, ఎప్పుడు మంత్రాలండి, అవి పట్టుకొని కూర్చొని సంధ్యావందనం చేసుకుంటూ డబ్బులు ఇస్తారో రావో రావద్దు, సీజన్లో అన్ని సీజన్లు వాళ్ళ బాధలు మామూలుగా ఉండవండి. నాకు ఒకసారి ఆశ్చర్యం వేసిద్దండి, దేవుడు అసలు దాన్ని పట్టుకొని ఉంటారండి వాళ్ళు, ఆ మంత్రము, ఆ సిస్టము, వాళ్ళ వంశం పారంపర్యం పట్టుకుని ఉంటే నాకు ఆశ్చర్యం వేసిద్దండి.
మరి
ఈ రోజుల్లో మనం ఇలా గ్రాడ్యుయేషన్ అయిపోగానే వెంటనే పోయేసి నాకు డాక్టర్ కావాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, నాకు ఇన్ని లక్షల ప్యాకేజ్ ఉండాలి.
ఇంకా ఉన్నారా ఆయన?
ఆ టీవీలో చూ మన సాఫ్ట్వేర్ యూట్యూబ్లో చూస్తుంటాం కదండి, పెళ్ళికి ముందు మా హస్బెండ్ ఇలా ఉండాలి, ఈ కార్లు ఉండాలి, ఆ కార్లు ఉండాలి అనేసి వీళ్ళని చూస్తే పాపం పాపం అని కాదండి, వాళ్ళు మహర్షులు అండి అసలు. వాళ్ళు భూమి మీద దేవుడు వాళ్ళని అలా పుట్టించారు, ఎందుకంటే ఈ ధర్మం కాపాడటానికి. అలా వాళ్ళని పుట్టించకపోతే ఈ మంత్రాలు ఏమవుతాయండి, ఈ వేదాలు ఏమవుతాయండి? స్కూళ్ళల్లో చెప్పరు. ఎవ ఎవరున్నారండి అది అసలు? అలాంటి వాళ్ళు గనక దొరికి, వేద పండితులు దొరికి వాళ్ళ దగ్గర మంత్రఘోష పెట్టుకుంటేనండి లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుందండి. నేను చాలామందిని చూశానండి. ఒక చిన్న పూజ కనుక వాళ్ళు అంటే ప్రాపర్గా ఒక ప్రొసీజర్ ప్రకారం చేసుకొని హోమం చేసుకుని చేసుకుని ఇన్స్టాంట్ రిలీఫ్ ఉంటుందండి. నేను మొన్న జరిగింది ఇదేనండి. అయితే కరెక్ట్గా చేసుకుంటే ప్రొసీజర్ త్రీ టు సిక్స్ మంత్స్లో ఎట్లాంటి ప్రాబ్లం అయినా పోయిందండి. మొండి మేము ఐసీయూలో ఉండి ట్వంటీ డేస్ కోమాలోకి వెళ్ళిపోయి బయటికి రాలేదండి వాళ్ళు. ఇన్ని రోజులు కోమాలో ఉండరు సినిమాల్లో తప్ప, రియల్ లైఫ్లో ఎన్ని రోజులు ఉండరండి.
మరి
ఎందుకంటే చాలా ఖర్చు అవుతుంది ఐసీయూలో పెట్టి, వాళ్ళకి ఏదో డబ్బు ఉంది కాబట్టి పెట్టుకున్నారు. అలాంటి కేసుల దగ్గర నుంచి ప్రీ మెచ్యూర్ బేబీస్ అండి, అంటే సిక్స్ మంత్స్ కంటే ఇంకా ముందుగానే పుట్టేసుంటారు పిల్లలు, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి తర్వాత మ్యారేజ్ అస్సలు కాదు, మ్యారేజెస్ కామన్ ప్రాబ్లం అనుకోండి. ఇలా అన్ని ప్రాబ్లమ్స్ని with divine flow, God grace మా దగ్గరికి రావటం, అవి నేను తర్వాత మా దగ్గర బ్రాహ్మణోత్తములు కొంతమంది ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, వాళ్ళ దగ్గర దివ్య దృష్టి ఉంటుందండి. వాళ్ళ ద్వారా కలిసి చర్చించుకొని ఒక మంచి ముహూర్తం పెట్టుకొని వాళ్ళని తీసుకొచ్చేసి చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ వాళ్ళకి వచ్చాయి మాకు. ఎందుకంటే ఒక లోన సోల్ ఏడుస్తుంటుందండి తర్వాత ఒక మనిషికి, ఒక మనిషి ఎప్పుడు ఏడుస్తాడండి, ఎంత బాధపడితే ఏడుస్తారండి.
మరి
చెప్పుకునే వాళ్ళు ఉండక ఆ లోన వాళ్ళకి ఆ సోల్ అంటారు కదండి, ఏడుస్తూ ఉంటుంది. పైకి నవ్వుతూ ఉండొచ్చు, లిప్స్టిక్ వేసుకోవచ్చు, చీరలు కట్టుకోవచ్చు, అంటే వేసుకోండి, బట్ అది ఆ బాధ పోయిన తర్వాత ఆ సోల్ విముక్తి వస్తుంది చూడండి, అసలు అది పుణ్యం అండి అందరికీ.
మరి
ఇది బయట చెప్పేది కాదండి, ఇది it's not బుకిష్లోను టీవీస్లో చెప్పేది కాదు, ఇది it's all divine flow అండి. అందుకని రెమెడీస్ అందరికి వర్కౌట్ అయితే డిపెండ్ అప్ అని ఎంత కమిటెడ్గా మనం ఉన్నాము, ఎంత పాత కర్మ మనకున్నది కూడా ఇంపార్టెంట్ అండి. అందుకని రెమెడీస్ ఏకదమ్ము నేను హోమాలు అవన్నీ చెప్పనండి. ఫస్ట్ కూర్చో, మెడిటేషన్ చేయి, యోగా చేయి, సరైన ఫుడ్ తిను, సరిగ్గా రిలేషన్షిప్ స్టార్ట్ చేయి, మెయింటైన్ చేయి, రెస్పాన్సిబిలిటీ తీసుకో, హోలిస్టిక్గా ఉండు, టెంపుల్స్కి వెళ్ళు. అలా చాలా రెమెడీస్ చేయాలండి, ఒక్కటి కాదండి. ఓకే, అన్నీ చేయాలి. మాలా లైఫ్ కరెక్ట్గా ఉండాలి, నేను చూసేది కరెక్ట్గా ఉండాలి, టెంపుల్స్కి వెళ్ళాలి, మంత్రాలు చెప్పించుకోవాలి, హోమాలు చేయించుకోవాలి, ఆశీర్వాదం తీసుకోవాలి, తల్లిదండ్రులు చేసుకోవాలి. అలా మల్టిపుల్గా చేస్తే రిజల్ట్ మాడిఫై చేయాలండి.
లైఫ్ స్టైల్నే మాడిఫై చేసుకోవాలి ఫస్ట్.
When we connected with the divine flow అండి, డివైన్ ఫ్లో మన దగ్గర వచ్చేస్తుంది.
కరెక్ట్.
మన దగ్గర దేవత ఉన్న దేవతను మనం చూడకపోతే మనకేమిస్తుందండి?
మరి
అది అది విజ్డమ్ అనుకుండాలి కదండి.
ఎస్,
మన చుట్టూ అద్భుతమైన సంపదలు మన బుద్ధి అక్కడికి పోకపోతే ఏం చేస్తాం?
మరి వెల్ సెడ్ అండి, చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.